మీరు అనుకుంటారు, అయ్యో నా బిడ్డను తీసుకెళ్ళిపోయాడు, అయ్యో నా భర్త వెళ్ళిపోయాడు, అయ్యో నా భార్య వెళ్ళిపోయింది. వెళ్ళిపోనివ్వండి, ఎక్కడికి పోతారు వాళ్ళు? నెక్స్ట్ స్టేషన్లో నీకు దొరుకుతారు. ఈ భూమి అనుకుంటున్నావా తప్పిపోతే దొరకకుండా పోవడానికి? ఇది సర్వోన్నతుడైన దేవుని ఏర్పాటులో జరిగే ప్రయాణం. ఈ ప్రయాణంలో వెళ్ళిపోయిన వాళ్ళు మరలా నెక్స్ట్ స్టేషన్లో మనకు తగులుతారు, తగలకుండా ఉండరు, మీరు బాధపడకండి. ఈ ప్రయాణంలో కలిసాం, విడిపోతాం. ఇప్పుడు కలిసి ఉన్నాం మనందరం. ఒకనొక దినాన నేను మీరు మనం అందరం విడిపోతాం, విడిపోమా చెప్పండి? విడిపోతాం కదా. మిమ్మల్ని నేను చూడలేను, నన్ను మీరు చూడలేరు. ఒకనొక దినం రాబోతుంది, ఆ రోజున మనం అందరం ఖచ్చితంగా ఏమవుతాం? విడిపోతాం. అంటే అది శాశ్వత కాల ఎడబాట, శాశ్వత కాలం మనం విడిపోయినట్ట కాదు. ఏదో ఒక రోజు మళ్ళీ మనం అందరం ఏమవుతాం? కలుసుకుంటాం. దేవుడు మనల్ని కలుపుతాడు. ఎందుకంటే నెక్స్ట్ స్టేషన్లో మీరు నాకు తగులుతారు, నేను మీకు తగులుతాను. అలాంటి పరిస్థితిని దేవుడు ఏర్పాటు చేశాడు తప్ప శాశ్వత కాలం ఎవరు ఎవరికి దూరం కారు. ఇది మీరు అందరూ నేర్చుకోవాల్సినటువంటి సత్యం.